నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని మంగళవారం రోజున నిర్వహించిన ప్రజాపాలనలోని municipal chairman Thumu Padmasarath Reddy, town CI Venkatanarayana, municipal కమిషనర్లతో పాటు మున్సిపల్ సిబ్బందులు కలిసి మున్సిపల్ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి మన నియోజకవర్గ బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి సూచనలతో ఈరోజు డిసెంబర్ 1 నుంచి 9వ తారీఖు వరకు ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 3వ తారీఖు అంటే మూడో రోజు ఈ విజయోత్సవాలలో భాగంగా బోధన్ పురపాలక సంఘం తరఫున మేము ఇక్కడ ర్యాలీ తీయడం, శానిటేషన్ సంబంధించి ర్యాలీ తీయడం జరిగింది. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ల టైంలో ఏ విధమైన మాటలు ఇచ్చినారో ప్రజలందరికీ కూడా గ్యాస్ 500కి కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మరి సన్న రకం బియ్యానికి బోనస్ 500 కావచ్చు, అన్ని రకాల గ్యారంటీలు కూడా అమలు చేసే దిశగా పరుగులు తీస్తున్న ఈ ప్రభుత్వాన్ని అందరం కూడా హర్షిస్తూ మరి ఈరోజు విజయోత్సవ సంబరాలు జరుపుకుంటా ఉన్నాము. మరి ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ అంబేద్కర్ చౌరస్ కూడలిలో ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పురపాలక సంఘంలో శానిటేషన్ సిబ్బందికి హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రతి నెల కూడా శానిటేషన్ సిబ్బందికి ప్రతి నెల ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా వారందరికీ కూడా సేఫ్టీ కిట్స్ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఉన్న అన్ని కార్యక్రమాల్లో కూడా ఇక్కడికి వచ్చిన ఆర్పీ కావచ్చు, మన కమిషనర్ కావచ్చు, మన గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అండ్ ఈ కార్యక్రమం ఇలా చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా సవ్యంగా జరుపుకోవడానికి మన పట్టణ సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని రకాల డిపార్ట్మెంట్స్ కూడా సహకారంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా బోధన్ పట్టణంలో జరుపుకుంటూ ఉన్నాము. మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా గమనించి మరి శానిటేషన్కి సంబంధించి ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కూడా మాకు తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you.
ఉపయోగిద్దాం, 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 వాడుదాం, వాడుదాం, వేరు చేద్దాం, వేరు. పచ్చని చెట్లు, ప్లాస్టిక్ వద్దు.
వెనక్కి వెనక్కి అమ్మ, వెనక్కి రండి. లైన్లో వచ్చేయండి.